So hi dear students, AP 10th class physical science 2024-25 సంబంధించి కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్లో మనము ఒక ఇంపార్టెంట్ 8 మార్క్స్ టాపిక్ డిస్కస్ చేస్తున్నాం. So what is a chemical reaction and how many types of chemical reactions are there అనే టాపిక్ మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కెమికల్ రియాక్షను అలాగే కెమికల్ కాంబినేషన్ గురించి డిస్కస్ చేసాం. ప్లేలిస్ట్లో ఉంటాయి, కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్ అనే ప్లేలిస్ట్లో ఉంటాయి, గమనించండి. Next so types of chemical రియాక్షన్స్లో second one chemical decomposition. So chemical combination గురించి ఆల్రెడీగా ఎక్స్ప్లెయిన్ చేసాం. సో డీకంపోజిషన్ అంటే మీనింగ్ ఏంటంటే స్ప్లిట్టింగ్, విడిపోవడం. సో ఒకటి రెండు అంతకంటే ఎక్కువ సబ్స్టెన్సెస్గా విడిపోవడం, ఒక సబ్స్టెన్స్ రెండుగా చీలడం లేదా విడిపోవడం అని చెప్పొచ్చు. A chemical reaction in which one substance <coughs> decomposes into two or more new substances, then it is called chemical decomposition or chemical decomposition reaction. అంటే ఒక సబ్స్టెన్స్ రెండుగా అయినా విడిపోవచ్చు, అంతకంటే ఎక్కువగా అయినా విడిపోవచ్చు. కాబట్టి ఇక్కడ నంబర్ ఆఫ్ రియాక్టెంట్స్ ఎప్పటికీ ఎన్ని ఉంటాయంటే 1, నంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఎప్పటికీ ఎన్ని ఉంటాయంటే రెండైనా ఉండొచ్చు, అంతకంటే ఎక్కువైనా ఉండొచ్చు. అక్కడ రెండు కలిసి ఒకటి కంబైన్ అయ్యి ఒకటి ఏర్పడితే ఇక్కడ ఒకటి రెండుగా విడిపోతుంది. అక్కడ కంబైన్ అవుతుంది, ఇక్కడ విడిపోతాయి. కాబట్టి it is opposite to chemical combination reaction అని చెప్పొచ్చు. Its general equation is A gives rise to B plus C. General equation ఏ విధంగా ఉంటుంది అంటే A gives rise to B plus C. Example 1 గమనిస్తే CaCO3 gives rise to CaO plus CO2. ఇది సాలిడ్, సో ఇది సాలిడ్, ఇది గ్యాస్. చూడండి, రియాక్టెన్స్ ఇక్కడ calcium carbonate, products calcium oxide, carbon dioxide. Balance చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీగా బ్యాలెన్స్డ్ వన్. సో రెండవది magnesium carbonate gives rise to magnesium oxide plus CO2, MgCO3 gives rise to MgO plus CO2. ఇది ఒక సాలిడ్, ఇది సాలిడ్, ఇది గ్యాస్. సో ఇవి మనకు డీకంపోజిషన్. ఇది కంపల్సరీ కాంబినేషన్ డీకంపోజిషన్ డిఫరెన్సెస్ కూడా పనికి వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం డిస్ప్లేస్మెంట్, డబల్ డిస్ప్లేస్మెంట్ డిస్కస్ చేద్దాం. That's all this is.